Arogyamasthu YouTube ఛానల్లో నేను మీరు ముందు తీసుకొచ్చింది థైరాయిడ్ తగ్గడానికి ఆయుర్వేద ఔషధం. దీనికి కావాల్సిన పదార్థాలు త్రిపులాలు 3 కావాలండి. త్రిపులాలు ఏవి? ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ 100 100 గ్రాములు తీసుకోండి. ఈ 3 100 100 గ్రాములు. నెక్స్ట్ త్రికటాలలో సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, త్రికటాలు ఉంటాయి. దీంట్లో మిరియాలు వేయడం లేదు మనము. త్రికటాలలో రెండే తీసుకుంటున్నాం. పిప్పళ్ళు 100 గ్రాములు, సొంటి 100 గ్రాములు. మిరియాల బదులు దేవదారు చెక్క ఒకటి వాడుతున్నాం. దేవదారు చెక్క. త్రిపులాలు 3 అండి. ఉసిరికాయ 100 గ్రాములు, కరక్కాయ 100 గ్రాములు, తానికాయ 100 గ్రాములు, సొంటి, పిప్పళ్ళు 5. ఆరో ఐటమ్ వచ్చి దేవదారు చెక్క ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. దేవదారు చెక్క 100 గ్రాములు. ఇవన్నీ కలిపి నిల్వ చేసి పెట్టుకొని ఉదయం సాయంత్రం ఒక చెంచా పొడి తేనెలో కలిపి మీరు రోజు 2 పూటలా వాడకండి. తేనెలో కలిపి రోజు 2 పూటలా తీసుకోండి. మార్నింగ్ ఎంటీ స్టమక్ నీమ్ ఆయిల్ వేసుకోండి. ముక్కులో 2 2 చుక్కలు వేప నూనె వేసుకోండి. పళ్ళు రుద్దుకోవడానికి వేప పుల్ల వాడండి. లేదంటే ఆయుర్వేదిక్ పేస్ట్లు, ఆయుర్వేదిక్ పొడులు కానీ వాడుకోండి. అలోపతి మల్టీనేషనల్ కంపెనీ పేస్ట్లు అనేది వాడకండి. అలాగే హం బీజాక్షరాన్ని ఉచ్చరించండి. వెన్నుముక నిటారుగా పెట్టుకొని విశుద్ధ చక్రం యాక్టివేట్ కావడానికి హం బీజాక్షరానికి 90 టైమ్స్ రోజు 90 డేస్ చేయాలి మీరు. ఇలా మధ్య వేలు, ఉంగరం వేలు రెండు మీద 2 వేలు పెట్టుకోవచ్చు, లేదంటే పృథ్వీ ముద్ర వేసుకోవచ్చు. పృథ్వీ ముద్ర అంటే ఉంగరం వేలు మీద బొటన వేలు పెట్టి వెన్నుముక నిటారుగా పెట్టుకొని హం హం బీజాక్షరాన్ని ఉచ్చరించాలండి. ఓకే, ఇది చేసుకోండి, మీకు థైరాయిడ్ అనేది తగ్గుతుంది. థైరాయిడ్ గురించి కూడా నేను ఒకటి కొత్తిమీర యోగంతో వీడియో కూడా చేశాను. అది నేచురల్గా మన ఇంట్లో ఉన్న దాంతో ఇవి ఆయుర్వేదిక ఔషధాలతో తయారు చేసుకునేది. ఇది చేసుకొని మీరు లాభం పొందాలని కోరుకుంటున్నాను. మరొకసారి ఈ యొక్క ఫార్ములా మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఉసిరి పొడి, కరక్కాయ పొడి, తానికాయ పొడి, సొంటి, పిప్పళ్ళు, దేవదారు చెక్క, ఆరే పదార్థాలు అన్నీ సమభాగాలు నేను చెప్పాను. మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి. 100 100 గ్రాములు తీసి పెట్టుకుంటే 600 గ్రామ్స్ అవుతుంది. దాదాపు మీకు 3 మంత్స్ వరకు వస్తుంది, 2 నెలల వరకు వస్తుంది. ఇది ఒక చెంచా తేనెలో కలిపి బిఫోర్ ఫుడ్ వాడాలండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు 2 పూటలు వాడండి. చూసుకుంటూ మీరు టెస్ట్ చేయించుకొని తగ్గించుకుంటూ ఆ డోస్ అనేది మీరు తగ్గించుకుంటూ రావాలండి. ఏదైతే వాడుతున్నారో టెస్ట్ చేయించుకొని వచ్చి క్రమంగా ఇలా వాడారంటే పర్మనెంట్గా అలోపతి ట్యాబ్లెట్స్ నుంచి బయటపడచ్చు. ఆయుర్వేద మందులు ఎన్ని రోజులు వాడినా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లాంటివి ఉండవు. ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయాలని ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.